అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. నిబంధనలను తెలియచేయు దేవా, మీకు స్తోత్రములు. నా పాదములను వలలో నుండి విడిపించు దేవా, మీకు స్తోత్రములు. నా వైపు తిరిగి నన్ను కరుణించు దేవా, మీకు స్తోత్రములు. ఇక్కట్టులో నుండి విడిపించు దేవా, మీకు స్తోత్రములు. ఇశ్రాయేలీయులను విమోచించు దేవా, మీకు స్తోత్రములు. దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన సన్నిహితుడు మరియు ఆయన నిబంధనలు వారికి తెలియపరచబడును. వ్యక్తిగత జ్ఞానం దయచేయబడును. మన పాదములు వలలో నుండి విడిపింపబడును. అనగా ఆయన యందు విశ్వాసముంచిన వారికి, ఆయనను నమ్ముకున్న వారికి ఆయన సహాయం అందజేయును. మన ఇక్కట్టులలో నుండి విడిపించువాడు, మనలను విమోచించి రక్షించువాడు ఆయనే. ఈ క్షణంలో నువ్వు తీవ్రమైన వ్యాధిలో ఉన్నా, డిప్రెషన్లో ఉన్నా, శత్రువులు నిన్ను తరుముచున్నా, ఆర్థిక లేమిలో ఉన్నా, ఒకసారి దేవుని వైపు చేతులు చాపు. సమస్తమును చెయ్య ఆయనకు సాధ్యమే. మన పరిస్థితిని మార్చగలవాడు, మనలను నిలబెట్టువాడు, మనలను స్వస్థపరచువాడు, ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా నిలబెట్టగలవాడు మన దేవుడు మాత్రమే. ఆయనను ప్రార్థించుకుందామా? ఆయనను వేడుకుందామా? ప్రార్థన. నా పాదములను వలలో నుండి తప్పించువాడా, మమ్ములను కరుణించువాడా, ప్రతి పరిస్థితిలో మాతో నిలబడువాడా, మమ్ములను స్వస్థపరచువాడా, మమ్ములను వెయ్యంతలుగా ఆశీర్వదించు దేవా, మీకు ఎనలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయన, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.